ఒకరోజు రాముడు తీవ్రమైన రోగంతో బాధపడ్డాడు. అయోధ్య అంతా ఆందోళనలో మునిగిపోయింది. వైద్యుడు చెప్పాడు, రాముడి రోగం తగ్గాలంటే ఆయనకు పాదరజం అవసరం. అందరూ భయపడ్డారు, ఎందుకంటే భగవంతుడి పాదరజం ఇవ్వడం పాపమని ఎవ్వరూ ముందుకు రాలేదు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ వద్దకు వచ్చి అన్నాడు, మాతా, ప్రభువు ఆరోగ్యం కోసం ఎవరు తమ పాదరజం ఇవ్వగలరు? సీతమ్మ భక్తితో చెప్పింది, ప్రేమతో చేసే పని ఎప్పుడూ పాపం కాదు. హనుమంతుడు రాజ్యమంతా తిరిగాడు, కాని ఎవరూ ధైర్యం చేయలేదు. చివరికి ఒక భక్తురాలు చెప్పింది, నా రాముడు ఆరోగ్యంగా ఉంటే నేను పాపాన్ని అంగీకరిస్తాను. ఆమె భక్తి కన్నీళ్లతో తన పాదరజం సమర్పించింది. హనుమంతుడు దానిని తీసుకుని రాముడి వద్దకు తీసుకువచ్చాడు. ఆ పవిత్ర ధూళి రాముడి పాదాలకు తాకగానే అద్భుతం జరిగింది. రాముడి రోగం క్షణాల్లో తొలగిపోయింది. అందరూ ఆనందంతో జై శ్రీరామ్ అంటూ నినదించారు. రాముడు చిరునవ్వుతో అన్నాడు, భక్తి ఉన్న చోటే నేను ఉంటాను. అదే రాముడి పాదరజం శక్తి. పవిత్రమైన భక్తి.